హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట. క్రెడిట్ కార్డు గురించి లాభాలు నష్టాలు ఏంటో తెలుపుతాను అనమాట. క్రెడిట్ కార్డు గురించి లాభాలు చూస్తున్నాం ఏంటంటే, సపోజ్ పదివేలు కానీ పదిహేను వేలు కానీ శాలరీ వచ్చిందనుకోండి, పదిహేను వేలు సపోజ్ ఇరవై వేలు నెలకొచ్చి ఎంత కష్టపడిన ఏ పనికి వెళ్ళినా సరే ఇరవై వేలు వస్తుంది అనుకోండి. సపోజ్ ఆ ఇరవై వేలు ఏం చేస్తాం మనం? ఇంట్లోకి కానీ వంటకు కానీ తింటానికి కానీ దేనికైనా సరే ఆ ఇరవై వేలు సరిపడా మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం దేనికైనా. ఎందుకంటే ఆ ఇరవై వేలు అయిపోయినాయి అనుకోండి, తర్వాత ఏమో ఎక్కడి నుంచి తేవాలి, మన దగ్గర డబ్బులు లేవు, ఇవే సరిపెట్టుకోవాలి అన్నిటికీ అని అనిపించింది ఎవరికైనా అంతే. అవునంటారు కాదంటారు? స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరు మధ్యతరగతి వాళ్ళు, ఉన్న వాళ్ళ గురించి లేని వాళ్ళ గురించి అని కాదు, ఎవరైనా క్రెడిట్ కార్డు తీసుకున్న వాళ్ళ గురించి చెబుతున్నాను. ఎందుకంటే సపోజ్ నా గురించి నేను చెబుతున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న ఆల్రెడీ అయిపోయింది, సెటిల్మెంట్ అయిపోయింది, లైఫ్ అయిపోయింది, దీని గురించి చెబుతున్నాను అనమాట. వాళ్ళ గురించి కాదు, క్రెడిట్ కార్డులు ఎవరు తీసుకున్నా దాని గురించి చెబుతున్నాను అనమాట. అయితే తీసుకున్నారు, నెల రోజులు అయిపోయింది. ఆ ఇరవై వేలు మొత్తం వచ్చే నెల దాకా, మళ్ళీ శాలరీ వచ్చేదాకా, లేకపోతే డబ్బులు అమౌంట్ వచ్చేదాకా ఆ ఇరవై జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుని జాగ్రత్తగా ఖర్చు పెడతా ఉంటాం. ఎన్ని సంవత్సరాలు అయినా, సంవత్సరం అయినా రెండు సంవత్సరాలు అయినా అలా చేస్తూ ఉన్నారనుకోండి సపోజు. తర్వాత సడన్ ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అనేది ఉంటుంది, ఉంటుందా ఉండదా? ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. సపోజ్ మీరు మీ అకౌంట్లో లావాదేవీని బట్టి మీకు బ్యాంక్ వాళ్ళు సపోజు ఒక ఇరవై వేలు ఇరవై వేలు మీకు ఆఫర్ ఉందండి, క్రెడిట్ కార్డ్ ఆఫరు అని వచ్చిందంటే ప్రతి ఒక్కరికి పండగ. అవునంటారు కాదండి? ప్రతి ఒక్కరికి అమ్మ మనకి ఎట్టాగో అప్పుడు అనిపించింది. ఇప్పుడు దాకా ఇరవై వేలు సరిపోయింది జీతం, అప్పుడు ఇరవై వేలు ఆఫర్ ఉందా అంటే ప్రతి ఒక్కరికి ప్యానల్ వేసి వచ్చింది. ఎందుకంటే మనకి ఇంకా ఆశ చావదనమాట, ఇరవై వేలు వస్తుంది, ఇవి వాడేసామనుకో తర్వాత తీసుకున్న ఆ అమౌంట్ దేనికో దానికి వాడుకోవచ్చు అనుకో. సపోజ్ వచ్చింది ఆ ఇరవై వేలు మన డబ్బులు మనం వాడేసాం, అవి కూడా దేనికో దానికి ఆయిల్ గాను లేకపోతే ఫీజులు గాను దేనికి వాడుతున్నాం అన్నది మనకే తెలవదు, వాడేసేస్తాం. ముందు వాడేస్తాం. కట్టేటప్పుడైతే సపోజ్ ఇరవై వేలు ఉందనుకోండి, ఐదు వేలు వాడదాం అనిపిస్తుంది. ఫస్ట్లో భయం భయం ఉంటుంది, ఐదు వేలు వాడితే మళ్ళీ కట్టేయాలి అనుకుంటాం, ఆ ఐదు వేలు వాడేస్తాం, ఈ ఇరవై వేలు వాడేస్తాం. అప్పుడు మళ్ళీ మన చేత మనం సరిపోద్ది. ఆ ఐదు వేలు కట్టాలంటే ఏం చేస్తాం? ఆ ఇరవై వేలు నుంచి ఐదు వేలు కట్టాలంటే ఆ పదిహేను వేలు ఉంటాయి కాబట్టి ఇరవై వేలు నుంచి ఆ పదిహేను వేలు నుంచి ఆ ఐదు వేలు మళ్ళీ తీసి అందులోనే వేసి క్రెడిట్ కార్డులు క్లోజ్ చేస్తాం, కడతాం. అప్పుడు ఎంత ఉంటుంది? పదివేలే ఉంటుంది. అలా ఆ ఐదు వేలు ఏం చేస్తాం, తీస్తాం వేస్తాం తీస్తాం వేస్తాం, ఇంకా మన జీతం అయిపోతే అవి ఐదు వేలు అయిపోయినాయి. ఆ పదిహేను వేలలోంచి తీసి ఐదు వేలు తీస్తూ ఉంటాం. మళ్ళీ ఏంటి కొన్నాళ్ళకి మళ్ళీ మేము దేనికో దానికి కట్టాలి, పెళ్ళిళ్ళు ఉంది, ఫంక్షన్ ఉంది, పిల్లల ఫీజులు ఉండి, ఇంట్లో సరుకులు తెచ్చుకోవాలి అని మళ్ళీ ఇంకా ఆశ పెట్టుద్ది అనమాట. మళ్ళీ ఏం చేస్తాం, ఆ పదిహేను వేల నుంచి మళ్ళీ ఒక ఐదు వేలు తీసేస్తాం. చూడండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఆ పదిహేను వేల నుంచి ఐదు వేలు తీసేస్తాం. ఆ ఐదు వేలు తీసేస్తే అంతకితం ఒక ఐదు వేలు, ఇప్పుడు ఒక ఐదు వేలు, పదివేలు అయిపోయింది. పదివేలు అయిపోతే మళ్ళీ అనిపించింది పదివేలాగా అయినాయి, ఇంకో పదివేలు ఉండయిగా, ఆ పదివేలు తీసి మళ్ళీ వేసేద్దాం అనిపించింది. కానీ మన అకౌంట్లోంచి మనకు వచ్చే జీతం గురించి మనకు వచ్చే రాబడిలోంచి తీసి రూపాయి కాడ క్రెడిట్ కార్డులో వేయలేము. ప్రతి ఒక్కరికి ఇదే జరిగిద్ది అనమాట. రూపాయి కాడ వేయలేం. వేస్తాం, సపోజ్ వేసామనుకోండి, మళ్ళీ తీసేస్తున్నాం. ఎందుకంటే మనం వేసిన డబ్బులు మన కట్టుళ్ళకి సరిపోద్ది, దేనికో దానికి కట్టుకోవాలి కదా, దానికి సరిపోద్ది అనమాట. అందుకని ఈ ఇరవై వేలు అయిపోయినాయి, అందులో పదివేలు తీసాం. అట్టట్టు ఒక సంవత్సరంలో సంవత్సరంన్నరలో ఆ పదివేలు అయిపోయినాయి, అది అయిపోయింది. మళ్ళీ ఇంకో పదివేలు ఉంది, దాన్ని కూడా ఎలా వాడుతున్నామో ఏం చేస్తున్నామో కూడా కొన్నాళ్ళకి అది కూడా వాడేస్తాం, అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. ఇక్కడి నుంచి స్టార్టింగ్ మొదలైద్ది మైండ్ పోద్ది ఒక్కొక్కళ్ళకి. అరే అమ్మ జీతం సాలతల్లా, ఆ క్రెడిట్ కార్డులు వాడేసాం, ఏయ్ క్రెడిట్ కార్డులు వాడేసాం, జీతం సాలతల్లా, ఏం చేయాలి, ఎక్కడ తేవాలి, ఫ్రెండ్స్ని అడిగితే ఎవడో ఎవడో ఇచ్చినా ఇవాళ ఇస్తే రేపు పొద్దున్న అడుగుతాడు, ఇవాళ ఇచ్చినా రేపు పొద్దున్న అడుగుతాడు. ఏం చేయాలంటే నలుగురు సమాధానం చెప్తారు, రేయ్ లోన్ వస్తుందా, లోన్ తీసుకో, ఏదన్నా ఫోన్లో చూడు యాప్లు, యాప్లు ద్వారా లోన్లు వస్తాయి అంటారు. అన్నారని ఎవడో పుల్లలాడతాడు నాలంటూ. అయితే వస్తుంది లోను, ఎంత ఐదు వేలు పదివేలు వస్తుంది. ఆ ఇరవై వేలకి సావాల చాలాలంటే చాలవు. ఈ ఆ ఇరవై వేలకి ఎంతో కొంత ఒక ఐదు వేలు పదివేలు వస్తున్నాయిగా, తీసేద్దాం నువ్వు. తీస్తే దానికి వడ్డీ కట్టాలి, ఈ నెలకు పదిహేను వందలు రెండు వేలు అవి కట్టాలి, ఆ క్రెడిట్ కార్డుకి అది కట్టాలి, ఎలాగో తీసేసుకుంటాడు. తీసేసుకున్న తర్వాత పదివేలు తీసుకుంటే మళ్ళీ అది పన్నెండు వందలు పదమూడు వందలు కట్టాలి, పదిహేను వందలు పది నెలలు, అది పది నెలలు దాకా అది కట్టుకోవాలి. ఈ ఇరవై వేలు ఇది కట్టాలి, ఇంట్లోకి ఏమో ఐదు సార్లు సరిపోద్ది. వచ్చింది ఏమైద్ది మళ్ళీ అవి దీంట్లో వేస్తాం ఒక పదివేలు, మళ్ళీ కొన్నాళ్ళు చేస్తాం. అవి ఇంట్లో ఇటు కట్టలేము, క్రెడిట్ కార్డులోకి బయట యాప్లో తీసుకున్నాం, ఇందులో ఇవి అయిపోయినాయి. మళ్ళీ ఏం చేయాలి? ఆ బయట క్రెడిట్ కార్డు కడతాకి, బయట తీసుకున్న యాప్లోకి కడతాకి డబ్బులు లేవు. మళ్ళీ ఏం చేస్తాం? ఇంకో దాని గురించి అది కడతాకి మళ్ళీ ఇంకో లోన్ ఏమన్నా ఉందేమో చూస్తాం. మళ్ళీ ఇంకొకటి ఇంకో పదివేలు ఇస్తాడు. అలా ఏమైద్ది, ఒకటి కాదు ఈ అకౌంట్ కట్టి క్రెడిట్ కార్డు కట్ట కట్టాలని క్రెడిట్ కార్డు అమౌంట్ అయిపోయిన తర్వాత అది కడతాకి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగైదు యాప్లను తీసుకుంటామయ్యా. అది ఎంత, మూడు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు, పదివేలు అలా తీసుకుంటాం. అటు తిరిగి ఇటు తిరిగి ఇరవై వేలు కూడా రావు సిబిల్ స్కోర్ని బట్టి. ఎందుకంటే ప్రతి దాంట్లో నువ్వు లోన్ తీసేసుకుంటే ఏమొస్తాయి, మూడు వేలు నాలుగు వేలు చాలా ఉండే లోన్లని ఆడు ఎలిజిబుల్ not eligible చేస్తాడు, అయిపోద్ది అమౌంట్ ఇరవై వేలు. అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు ఆ నాలుగైదు యాప్లో కడతాకి అమౌంట్ లేవు, క్రెడిట్ కార్డులో ఉన్నాయి అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలి, ఏంటి పరిస్థితి చెప్పండి. లాస్ట్కి ఏమైంది, అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి క్రెడిట్ కార్డులు తీసుకుంటాం వలన అన్ని యాప్ల నుంచి అన్ని డబ్బులు తీసుకుని లాస్ అయితే అయిపోతాం అన్నమాట. లాస్ట్కి మైండ్ పోద్ది. ఇంకా ఇంట్లోకి ఉంటా ఉండదు, రెంట్ కడతా ఉండదు, పిల్లల ఫీజులు ఉండవు, పెళ్ళి అయితే వీటికి ఎవడ చెబితే ఎవడొస్తాడు, ఎవడ చెబితే ఎవడ ఎవడ డబ్బులు, ఏం చేయాలో తెలవదు. ఇన్ని ఇన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే రియల్గా చెబుతున్నా, ప్రతి వాళ్ళు కార్డు తీసుకున్నారు, చాలామంది తీసుకున్నారు, నా ఫ్రెండ్స్ని కానీ నేను కానీ అన్నీ కార్డులు తీసుకున్నాక ఈ అమౌంట్ కట్టకపోతే ఏమైంది, మళ్ళీ అటు ఒకరోజు కట్టపోయాడంటే రెండో రోజు ఏడు వందలు ఐదు వందలు వేసేస్తాడు అమౌంట్ ఎక్స్ట్రా. ఈ ఎక్స్ట్రా అమౌంట్ కడితే సరిపోద్ది. అది ఫోన్ చేసి టార్చర్లు, ఎక్కడున్నారు ఏంటి ఎప్పుడు కడతావు అమౌంట్ అని. ఇదేమో అటు కట్టాలో ఇటు కట్టాలో ఎక్కడి నుంచి తేవాలో తెలవక నాలుగైదు యాప్ల నుంచి డబ్బులు తీసేసుకుంటాం, కడతాం సరిపోద్ది. దీనికి కడతాడు, ఆడు ఫోన్ చేస్తాడు, దానికి కడతాడు, ఇంకొకటి ఫోన్ చేస్తాడు. అలా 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 మొత్తం సిబిల్ స్కోర్ అయితే మొత్తం పోయిద్ది అనమాట. లాస్ట్కి సిబిల్ స్కోర్కి వెళ్ళేటప్పటికి వీడు నెల రెండు నెలలు కట్టకపోయినా సిబిల్ స్కోర్ డౌన్ అయిపోద్ది. దాన్ని బట్టి వేరే యాప్లు తీసుకుందామన్నా రిజెక్ట్ అయిపోద్ది. ఈ లోన్లు కట్టలేడు. వీళ్ళు లాస్ట్కి ఏమైద్ది, కట్టలేను అని బ్యాంక్ వాళ్ళకి తెలిసిందంటే వీడు కట్టలేకపోతే లాస్ట్ మట్టుకి ఏమీ గతి లేనప్పుడు లాస్ట్కి లైఫ్ పోగొట్టుకోవాలంటే సెటిల్మెంట్ ఒకటే ఆప్షన్. లైఫ్ స్పాయిల్ పోద్ది అనమాట. సెటిల్మెంట్ పడిందంటే ఇంకా నీకు ఉన్న ఒకటి లేకపోయినా ఒకటి. ఎందుకంటే సిబిల్ స్కోర్ డౌన్ అయిపోద్ది, నీకు ఏ లోన్లు రావు.
ఇంకా నువ్వు ఉన్న డబ్బులతోనే పోగేసుకుంటున్నావు. అది సెటిల్మెంట్ అమౌంట్ లేకపోయినా ఎక్కడోసారి తెచ్చి ప్యాన్ మీదకి వచ్చి తెచ్చి కట్టాల్సిందే సగం అమౌంట్ అయినా, ఎంత అంటారో అంత కట్టిన తర్వాత నీకు ఇంకా ఏ అమౌంట్ రావు, లోన్ రావు, రిజెక్ట్ అయిపోతాయి. నువ్వు ఇంకా ఫోన్లో కాదు వేరే వాళ్ళు ఎక్కడన్నా హౌస్ లోన్ అయినా ఏదైనా ఏది ఇచ్చినా సరే నీకు ఇంక ఏ లోన్ రావు నీకు, అదనమాట. ఇంకా దాని గురించి అయితే చెప్పేసాను. ఇంకా చాలామంది వరకు ఈ లోన్లు కట్టుకోకుండా ఇబ్బందులు పడి ఐదు వేలు పదివేలు ఇరవై వేలు అయితే పర్లా, అలా అలా తీసుకుంటా లోన్లు ఏమవుతాయి, లోన్లు క్రెడిట్ కార్డులు తీసుకుని లక్షల్లో తీసుకుని అవి మళ్ళీ వాడేసి దేనికి వాడుతున్నారో తెలదు, కట్టలేక చనిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు చాలామంది. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ అయితే తీసుకోవద్దు. నేను చెబుతున్నది ఏదంటే, ఒకవేళ ఎక్కువ అమౌంట్ తీసుకోవాలి, లోన్లు లక్షన్నర రెండు లక్షలు వస్తున్నాయి, మూడు లక్షలు వస్తున్నాయి అంటే మీకు జీతం వచ్చే నెల జీతం నలభై వేలు యాభై వేలు ఉంటే కనుక తీసుకోండి కన్ఫామ్గా. అంతేగాని మీకు వచ్చే జీతమే పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు వస్తే మీరు రెండు లక్షలు మూడు లక్షలు అమౌంట్ తీసుకుంటే మీరు ప్రతి నెల కట్టాలంటే ఆరు ఏడు వేలు కట్టాలి. ఇంట్లో డ్వాక్రాలు కడతారు, చీటీలు కడతారు, పిల్లల ఫీజులు కడతారు, ఇంటి రెంట్లు కడతారు, దేనికి కడతారు, దేనికి కట్టలేరు. వాస్తవంగా చెబుతున్నా, యాభై వేలు నలభై వేలు ఉంటేనే తీసుకోండి, లేదంటే ఒక పదివేలు ఇరవై వేలు క్రెడిట్ కార్డు ఉంటే, లేదంటే ఏదైనా లోన్ ఉంటే ఆపేయండి. అంతేగాని ఇవన్నీ కట్టాలంటే లాస్ట్కి మీరు ఆ లోన్ కట్టలేరు. కడతారు సంవత్సరం రెండు సంవత్సరాలు కడతారు, అది ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉంటుంది. సంవత్సరం రెండు సంవత్సరాలు కట్టిన తర్వాత అరే సపోజ్ ఏదైనా అయిందనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి, కట్టలేరు. కట్టపోయేటప్పటికి ఆడు ఊరుకుంటాడు, ఊరుకోడు, సెటిల్మెంట్ చేయాలి. అందుకనే తక్కువ అమౌంట్ తీసుకున్నా తక్కువ నెలలో సంవత్సరం రెండు సంవత్సరాలు క్లోజ్ అయిపోయేటట్టుగా తీసుకోండి. నేను చెప్పేది అదే, ఎందుకంటే నేను చేసేది చాలామంది ఫ్రెండ్స్ తీసుకున్నారు లోన్లు, దాని గురించి చెబుతున్నాను. నేను తీసుకున్న సెటిల్మెంట్ అయిపోయిందనమాట. వేరే సెటిల్మెంట్ ఆప్షన్ అయితే పెట్టుకోమండి. అది ఫ్రెండ్స్, ఇంకా చెప్పేది ఏంటంటే చెప్పేసాను అనమాట. ప్రతి ఒక్కరికి లోన్లు అయితే తీసుకోండి, క్రెడిట్ కార్డులు తీసుకోండి, ఎక్కువ అమౌంట్ శాలరీ వస్తేనే తీసుకోండి. పాతిక వేలు ముప్పై వేలు వస్తే తక్కువ పెట్టుకోండి. రెండు సంవత్సరాలు సంవత్సరంన్నర పెట్టుకున్నారనుకోండి ఈజీగా అయిపోద్ది. ఎందుకంటే సంవత్సరం రెండు సంవత్సరాలు కాబట్టి. అదే ఐదారు సంవత్సరాలు పెట్టుకున్నారనుకోండి తీసుకోలేరు. ఎందుకంటే ఇదంతా ఒక్క దానికోసం ఇంకోటి తీసుకుంటాం, ఇంకో దానికోసం చైన్ సిస్టమ్ లాగా ఉంటుంది అనమాట. దీనికి దీన్ని క్లియర్ చేస్తాకి వేరే దాంట్లోకి వెళ్తాం, వేరే క్లియర్ చేస్తే ఇంకో దాంట్లోకి వెళ్తాం, ఇంకోటి క్లియర్ చేస్తే ఇంకో దాంట్లోకి వెళ్తాం, అలా వెళ్తాం అనమాట. అలా అలా లాస్ట్కి వెళ్ళేటప్పటికి ఈ ముందు ఇవన్నీ వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి, ఆ వెనకాల ఇవన్నీ మనం తీసుకుంటూ వెళ్తాం లాస్ట్కి.
అది పరిస్థితి. ఇంకా చెప్పేది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకుని దిగండి, ఏ లోన్ తీసుకోవాలన్నా ఏం తీసుకోవాలన్నా. అంతేగాని తీసుకుని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కట్టేసేసి తర్వాత మనం కట్టలేము అంటే మట్టుకి లైఫ్ అయితే పోద్ది. తక్కువ అమౌంట్ తీసుకోండి, క్లియర్ చేసుకోండి, అవసరం ఉంటేనే తీసుకోండి, లేదంటే తీసుకోమండి. క్రెడిట్ కార్డులు ఏంటంటే పదివేలు ఇరవై వేలు ఇచ్చినప్పుడు తర్వాత మళ్ళీ మీరు బాగా కడుతున్నారండి, ఎక్కువ అమౌంట్ ఉంది, యాభై వేలు లక్ష రూపాయలు ఉందా అంటే మీరు తీసుకోమండి. ఎందుకంటే అవి మీరు వాడేస్తారు, దేనికి వాడతారు అన్నది తెలవదు. కట్టాలంటే మట్టుకి తర్వాత వెనక్కి ముందుకు ఆలోచిస్తూ ఉంటారు వాడేసేసి, నాకులాగా. ఎందుకంటే ముందు కట్టేస్తారు, కట్ ఒకసారి ఒక నెల రెండు నెలలు కట్టేస్తారు. తర్వాత కట్టాలంటే అరే మా అయిపోయినాయి, ఎవరిని అడిగినా ఎవరు ఇస్తారు, ఒక నెల రోజులు రెండు నెలలు ఇస్తారు, తర్వాత ఎవరు ఇస్తారండి, ఎవ్వరు ఎవరు. అందుకనే మీ స్తోమతను బట్టి మీకు వచ్చే రాబడిని బట్టి కార్డులు వాడుకోండి, తీసుకోండి, కట్టేసుకోండి. అంతేగాని తీసేసుకుని కట్టుకోకుండా అయ్యి కస్టమర్లు ఫోన్ చేసేదాకా లేదంటే ఇంటికి వచ్చి ఇబ్బందులు పెట్టేదాకా ఉన్నారంటే మీకు టెన్షన్ అయిపోద్ది, కట్టలేరు. నెల రెండు నెలలు వచ్చారనుకోండి, మూడో నెల సెటిల్మెంట్, లేదంటే వాళ్ళు సిబిల్ స్కోర్ పోద్ది, లేదంటే వాళ్ళు కోర్టుకు వేస్తారు మేము కట్టలేమంటే. అంతకుమించి ఏముండదు. అది ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే అది. ఇంకా దీని గురించి అయితే ఏమీ లేదు. జాగ్రత్తగా వాడుకోండి కార్డులు, లోన్లు అయినా. అది ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇటువంటి వీడియోలు పెడతానన్నమాట ఇంకా మరెన్నో. అదండి పరిస్థితి. ఎందుకంటే చాలామంది కాడ సెటిల్మెంట్గా వెళ్ళిపోతున్నారు, సెటిల్మెంట్ దాకా వెళ్ళి ఆగిపోతున్నారు అనమాట. ఇంకా కడతల్లా, కట్టకపోయేటప్పుడు వడ్డీలు ఎక్కువైపోతున్నాయి, రెండు వేలు మూడు వేలు ఐదు వేలు వడ్డీలు అయితే కట్టేస్తున్నారు. ఆ వడ్డీలు ఏంటంటే ఆ వడ్డీలు కట్టేది ఏదో మీరు మినిమం బ్యాలెన్స్ అన్నా కట్టుకుంటే తక్కువ పడి ఇది అయిపోద్ది, అప్పుడు క్లియరెన్స్ అయిపోద్ది. అంతేగాని మినిమం బ్యాలెన్స్ కట్టుకుని అసలు బ్యాలెన్స్ కట్టకపోతే క్రెడిట్ కార్డు ఇవి ఎక్కువ పేమెంట్ పేమెంట్ ఎందుకు పడతా, కడితే కట్టండి మొత్తం, లేదంటే క్రెడిట్ కార్డు తీసుకుంటాం అమౌంట్ ఎక్కువ వస్తుందన్న తీసుకోకుండా వదిలేయండి. అంతేగాని తీసేసుకుని ఇష్టం వచ్చింది తీసేసుకుని వాడతాం ఇష్టం వచ్చినట్టు వాడేసేసి తర్వాత కట్టనంటే మట్టుకి వాళ్ళు ఊరుకోరు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చారంటే వాళ్ళ తెలని వీళ్ళ తెలని పది మందికి ఏంటి వీళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు బ్యాంకు వాళ్ళు ఏదో మనకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి వస్తున్నాయి వాళ్ళకి డబ్బులు ఇస్తా వచ్చారు ఎవడో వచ్చాడు, అరే ఎందుకు తీసుకున్నావు, వంద మందికి వంద రకాలు మాట్లాడాలి, వంద రకాలుగా అడుగుతారు. అది ఫ్రెండ్స్, ఓకే బాయ్ ఫ్రెండ్స్.